హలో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను పిల్లలకు పెద్దలకు ఎంతో హెల్దీ అయిన బలాన్నిచ్చే రాగి జావ చేస్తున్నాను, చూపిస్తారండి. ఫస్ట్ రాగి జావ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ త్రీ ఇంగ్రీడియంట్స్. అవి ఏమేమంటే రాగి పిండి, బెల్లము, పాలు. ఈ రాగి పిండి రాగి జావ అనేది చాలా మంచిది, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ ఎముకలు గట్టిపడడానికి కానీ చాలా మంచిది. అయితే ఫస్ట్ ఈ రాగి జావలో ఎట్లా చేయాలనో చూపిస్తాను చూడండి. చేయాలనో చూపిస్తారండి. ఫస్ట్ ఒక గ్లాస్ గిన్నె గిన్నె తీసుకొని నేను టూ మీడియం గ్లాసెస్ పైన రాగి జావ చేస్తున్నాను కాబట్టి ఒక మీడియం గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్ బాగా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయ్యే లోపల మనము రాగి పిండిని ఎలా కలుపుకోవాలో చూపిస్తారండి. ఫస్ట్ రాగి పిండికి ఒక టీ గ్లాస్ పైన వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్లో ఒక పెద్ద టేబుల్ స్పూను రాగి పిండిని తీసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకుంటున్నాను. ఎందుకంటే ఉండలు ఉంటే వా మనం రాగి పిండి అక్కడ వాటర్లో వేసేటప్పుడు ఉండలు ఉండలు అవుతుంది. ఇప్పుడు చూడండి, నేను చూపించిన కన్సిస్టెన్సీ ప్రకారము బాగా కలుపుకోవాలి రాగి పిండి వేసుకొని. తర్వాత ఆ రాగి పిండిని వేసిన తర్వాత బాగా ఉండలు లేకుండా కలుపుకుంటే మంచిది. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఆ కన్సిస్టెన్సీలో ఉండాలి, అప్పుడు బాగుంటుంది. ఆ తర్వాత వాటర్ ఇప్పుడు బాయిల్ అవుతున్నాయి కదా వాటరు, ఆ బాయిల్ అయ్యే వాటర్లో ఈ ఈ వా ఈ రాగి పిండి కలుపుకున్న మిక్స్చర్ ఉంది కదా, అది వేయాలి. ఎలా వేయాలో చూపిస్తా చూడండి. స్టవ్ను ఫ్లేమ్లో పెట్టుకొని చిన్నగా కలుపుతూ వేయాలన్నమాట. నేను చూపించినట్లు స్లోగా కలుపుతూ వేస్తే ఉండలు కట్టదన్నమాట, కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఇది బాయిల్ అవుతుంది కదా, నేను ఇంకొక ఇంగ్రీడియంట్ ఉంది కదా, బెల్లం ఉంది, తర్వాత పాలు ఉన్నాయి. ఇప్పుడు పాలు ఉన్నాయి కదా, పాలను ఇప్పటికి పచ్చి పాలు వేయకూడదు, కాంచిన పాలే వేయాలి. కాంచిన పాలే వేయాలి కాబట్టి నేను పాలు కాంచుకుంటున్నాను. పాలు తీసుకొని తర్వాత బెల్లం ఉంది కదా, ఇంకా నేను బెల్లం వేస్తున్నాను. చక్కెర వాడడం లేదు, మీ ఇష్టం, చక్కెర వాడుకోవాలనుకుంటే వాడుకోవచ్చు, కానీ బెల్లం వేస్తే చాలా మంచిది. ఎందుకంటే ముసలి వాళ్ళైనా పెద్దవాళ్ళైనా పిల్లలకు కూడా బె బెల్లంతో చేసిన వస్తువులు తినిపిస్తే చాలా మంచిది అనమాట పిల్లలకు. అందుకోసమని నేను బా మా బాబు వాళ్ళకు బెల్లమే అలవాటు చేశాను. బెల్లంతో తా తర్వాత అది అది చూడండి, ఇప్పుడు కొంచెం ఒక టూ మినిట్స్ అయింది కదా బెల్లం వేసి. ఇంకా తర్వాత వా పాలు పాలు కూడా ఒక టీ గ్లాస్ మైనే పాలు ఎక్కువ వేస్తున్నాను. వేసిన తర్వాత బాగా కలపండి, ఒక టూ మినిట్స్ టూ మినిట్స్ బాగా కలపండి. కలిపిన తర్వాత ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఉన్న తర్వాత దించేయండి. ఈ కన్సిస్టెన్సీలో దించితే పాలు అనేటి చల్లారిన తర్వాత కూడా ఈ రాగి జావ అనేది ఉండలు ఉండలు కాదు, గట్టి పడదనమాట. ఎందుకంటే రాగి జావ అనేది చల్లారిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్కి గట్టి పడుతుంది. అందువల్ల కొంచెం నేను చూపించిన కన్సిస్టెన్సీలో దింపారనుకోండి, గట్టిపడదు. పిల్లలు కూడా పాల మాదిరి ఇస్తే తాగేస్తారు. ఈ దీంట్లో మీరు ఇప్పుడు ఈవినింగ్ ఇస్తున్నారనుకోండి, ఒక one hour half an hour ముందు చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇందులో కొంచెం మీరు కావాలనుకుంటే ఇచ్చే ముందర పిల్లలకు పాలు ragi జావ ఇచ్చే ముందర డ్రై ఫ్రూట్స్ కూడా కలుపుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ పౌడర్స్ చేసి పెట్టుకుంటారు కదా, అవైనా కలుపుకోవచ్చు. లేదు మామూలుగా అయినా ఇచ్చినా కానీ బాగా తాగుతారు. హెల్త్కు చాలా మంచిది అనమాట. ఇది పిల్లలకే కాదు పెద్దలకు కూడా చాలా మంచిది. ఎముకలు గట్టిపడడానికి పెద్దలకైనా పిల్లలకైనా చాలా మంచిది. కావాలంటే కావాలంటే ఇందులో డేట్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇలాంటి ఎన్నో వీడియోస్ కావాలి అంటే మా పూర్విక్స్ వ్లాగ్స్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని కొత్త వీడియోస్ ఎన్నో చూపిస్తాము.